Praise lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము అక్టోబర్ నెల 30వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అది అనగా యోబు గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనంలో ఇలా వ్రాయబడింది: ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. దేవుడు భవిష్యత్తులో ఒకరితో ఒకరు నవ్వులతో ఆనందముతో నింపుతాడని చెప్పే వాగ్దానము ఈ వాగ్దానం. ఇది కష్టకాలంలో తర్వాత వచ్చే సంతోషమును ఆశీర్వాదమును సూచిస్తుంది. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును అనగా దేవుడు నిన్ను పూర్తిగా నవ్వించేలా చేస్తాడని, అది హృదయం నుండి వచ్చే సంతోషాన్ని సూచిస్తుందని దీని అర్థము. ప్రహాస్యముతో నీ పెదవులను నింపును అనగా ప్రహాస్యము అంటే గొప్ప ఆనందము, సంతోషము. దేవుడు నీ పెదవులను సంతోషముతో ఆనందముతో నింపుతాడని వాక్యము తెలియజేస్తుంది. యోబు గ్రంథంలో బిల్దాదు అనే వ్యక్తి యోబుతో మాట్లాడేటప్పుడు వస్తుంది ఈ యొక్క వచనము. యోబు చాలా కష్టకాలంలో అనుభవిస్తున్నప్పుడు బిల్దాదు అనే వ్యక్తి వచ్చి మంచివారు ఆశీర్వాదము పొందుతారని, చెడ్డవారు నాశనం అవుతారని చెప్పి యోబుకు కూడా భవిష్యత్తులో దేవుడు ఆనందాన్ని ఇస్తాడని ఈ మాటల ద్వారా తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రిని దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆరోగ్యం ఉండి స్వస్థతను దయచేయండి. యజమానుల దగ్గర పనిచేసిన బిడ్డలకు ఓర్పుతో సహనముతో పనిచేయడానికి, సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, వారి సంఘాలలో కృపను దయచేయండి. ఆశీర్వాదమును నింపండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాచి కాపాడుతున్నందుకు వందనములు, స్తుతులు తెలియజేస్తున్నాను. తండ్రి, పాపిని నా ప్రార్థన ఆలకించి నీ పాద సన్నిధికి నా చిన్న ప్రార్థన చేరుకుంటారని అడుగుచున్నాను. తండ్రి, అనేక మంది బిడ్డలు అనేక చోట్లకు ప్రయాణాలు చేస్తున్నారు. వారి ప్రయాణాలు సఫలమవడానికి, క్షేమంగా చేరవలసిన గమ్యస్థానానికి వారిని చేరుస్తారని మేము అడుగుచున్నాను తండ్రి. వాతావరణం విషయంలో ఎంతోమంది అలసటతో ఎంతోమంది నష్టపోయి ఉన్నారు, రైతులు నష్టపోయి ఉన్నారు. నాయన, వారికి ఓదార్పునివ్వండి, వారికి కావలసిన సహాయం అనుగ్రహించండి ప్రభా. అనేక మంది చోట్ల అనేక ఇబ్బందులతో బాధపడుచున్నారు. నాయన, వారందరి ఇబ్బందులను మీరే తొలగించి వారికి సంపూర్ణమైన ఆరోగ్యమును, సంపూర్ణమైన స్వస్థతను దయచేస్తారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి, దైవ దీవెనలను పొందండి. ఆమేన్. Praise the Lord.